dharmasukshmalu YouTube ఛానల్కు స్వాగతం. మీ phani sarma. మానవ జీవితంపై నవగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది? అందరికీ తెలిసిన విషయమే. నవగ్రహాలు తొమ్మిది. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు. మన జన్మ తేదీ, జన్మ సమయాన్ని బట్టి ఆ గ్రహాలు పన్నెండు రాసులలో ఉన్నప్పుడు మన జన్మలగ్న కుండలి వేసి మనం మన జీవితంలో తరువాత స్టెప్లో ఏం జరగబోతున్నది అనేటువంటి యొక్క విషయాన్ని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. జాతకరీత్యా సూర్య భగవానుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనఃకారకుడు, అంగారకుడు అంగారక గ్రహాన్ని కుజుడు అని కూడా అంటాము. ఈ యొక్క గ్రహము ధైర్య సాహసాలకు, పరాక్రమానికి ప్రతీక. అలానే బుధుడు బుధుడు మన యొక్క బుద్ధి తెలియచేసేటువంటి యొక్క గ్రహమే బుధుడు, బుద్ధికారకుడు. అలానే బృహస్పతి, బృహస్పతినే గురుడు అంటాము. గురుడు విద్యాకారకుడు. అలానే శుక్రుడు కళత్రకారకుడు, వివాహ సంబంధమైనటువంటి యొక్క కారకుడు శుక్రుడు. శని కర్మకారకుడు. మనకు పూర్వజన్మలో ఏవైతే పాపకర్మలు కానీ పుణ్యకర్మలు కానీ చేసుకున్నామో అలాంటి యొక్క పాపకర్మలకు పుణ్యకర్మలకు శని అధిష్టాన దేవతగా ఉండి మన యొక్క జీవితాన్ని ఆయా సమయాలందు మనకు శిక్షలు విధిస్తూ ఉంటారు. శని భగవానుడు అనాలి. ఇప్పుడు కూడా శని శని అంటారు. శని భగవానుడు, శని యొక్క భార్య జ్యేష్ఠాదేవి కాబట్టి కర్మకారకుడు. అలానే రాహు మాయాకారకుడు, మోహకారకుడు. అలానే కేతు జ్ఞానకారకుడు, జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి యొక్క వ్యక్తి కేతు. ఈ విధంగా చూసుకున్నట్టయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి ఒక్క నవగ్రహాల్లో ప్రతిదీ కూడా మన శరీరంలోనే ఉంటుంది. మనకు ఏ సందర్భంలో అయినా మనకు విద్యా విషయంలో కానివ్వండి, వివాహ విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానీ ఎటువంటి యొక్క దశలు అంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ దశలలో మనకు ఏదైనా కనుక ఇబ్బంది కలిగినట్టయితే మన జాతకాన్ని ఒకసారి పరిశీలన చేసుకొని తగు విధముగా జప, తర్పణ, హోమ విధానాల ద్వారా ఈ నవగ్రహ శాంతి స్వయంగా కానీ లేదా బ్రాహ్మణోత్తముల ద్వారా కానీ చేయించుకున్నట్టయితే మనకు వచ్చినటువంటి యొక్క ఆపద అనేది ఈ నవగ్రహాలు మనకు రాబోయేటువంటి ఒక ఆపదలను సూచిస్తుంటాయి. ఇన్నాళ్లకు వివాహం కావట్లేదు, ఏదైనా కూడా తగిన సమయంలోనే చేయవలసి ఉంటుంది. మనకు వివాహ వయసు దాటిపోయింది అనుకోండి, మనం ఎన్ని రెమెడీలు చేసుకున్నా కూడా ప్రయోజనం లేదు. అదే విద్య, విద్య ఏ సమయంలో ఎటువంటి యొక్క విద్య చేయాలి అనేది కూడా ఆ యొక్క ఏజ్ని బట్టి నిర్ణయించబడుతుంది. ఆ సమయం దాటిపోతే ఆ విద్య కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో ఏ ఏజ్లో ఏదైతే చేయాలో అది కనుక సక్రమంగా జరగకపోయినట్టయితే మీ యొక్క జాతకాన్ని ఒకసారి పరిశీలన చేసి ఏ ఏ గ్రహాలు మీకు అనుకూలంగా లేవో, అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి అని చెప్పడానికి వీల్లేదు, అన్ని గ్రహాలు ప్రతికూల దిశలో ఉంటాయి అని చెప్పడానికి వీల్లేదు. దశలు, అంతర్దశలు అంటారు. ఆ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ఒక పరిస్థితి ద్వారా నవగ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకొని వాటికి తగిన పరిష్కారం కనుక చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. శుభం భూయాత్. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు.